నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని థిక్ గ్రేవీతోని చిన్న సీక్రెట్తోని చికెన్ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. మరి ఈ విధంగా కనుక చికెన్ ప్రిపేర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఇలా కనుక ట్రై చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మరి గ్రేవీకి గ్రేవీ మనకు చాలా బాగుంటుంది. చపాతీ, పూరి, రోటీ, పుల్కా, బగారా రైస్లో కూడా తినొచ్చు. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి నిమ్మకాయ సాల్ట్తోని కడిగి నీసు వాసన రాకుండా పక్కన పెట్టుకున్నాను. ఇందులో రెండు లెగ్ పీసులు ఉన్నాయి. ఇలా ఘాట్లు పెట్టించుకోవాలండి లెగ్ పీసులు తీసుకునేటట్టయితే. ఈ విధంగా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత ఒక ఐదు పావులు ఆయిల్ వేసాను. ఐదు ఆరు పావులు ఉంటుందండి ఆయిల్, తగినంత కేజీ సరిపోను ఆయిల్ తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాము. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాము. ఇవి కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. అలాగ వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక బిర్యానీ ఆకు మధ్యలో తుంచి వేసాను, రెండు లవంగాలు వేసాను. వేసుకున్న తర్వాత అలా కలుపుకుందాము. ఒక యాలక్కాయ కూడా వేస్తున్నాను. చెక్క వేయలేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు చెక్క కూడా, దాల్చిన చెక్క. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుందాము. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము ఈ విధంగా. ఇది ఇలా కనుక చేస్తే మాత్రం చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా వచ్చింది చూడండి. ఇలా గ్రేవీగా రెడీ చేసాము. ధనియాలు ఒక స్పూను, నాలుగు ఎండుమిర్చి, ఒక రెండు స్పూన్ల మందం ఎండు కొబ్బరి, జీలకర్ర, లవంగాలు, చెక్క, ఎలాచి వేసి దీన్ని మెత్తగా పొడి చేసి ఆ తర్వాత ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాము. కొన్ని వాటర్ వేసుకొని ఈ విధంగా ఒక పెద్ద స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాం. దీన్ని కూడా ఈ పేస్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే తిక్కు గ్రేవీ వస్తుంది, రుచికి రుచి, గ్రేవీకి గ్రేవీ మనకి చాలా బాగుంటుంది. ఇదే చిన్న సీక్రెట్ ఇది దీనిలోని. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా వేయించుకున్నాం కదా, ఈ విధంగా అడుగు పట్టకుండా వేయించుకోవాలి. మనం అది పేస్ట్ వేసాం కాబట్టి. ఇప్పుడు సాల్ట్ అయితే తగినంత వేస్తున్నాను. ఒక చిన్న స్పూన్తో మూడు నాలుగు స్పూన్లు వేసాను. ఇది సాలకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న చికెన్ ముక్కలు వేసుకుందాము. అంతా కూడా ఇందులో వేసుకొని మసాలాలు పట్టే విధంగా కలుపుకొని ఉడికించుకుందామండి. మనం రకరకాలుగా చేస్తూనే ఉంటాము చికెన్ అయితే. చికెన్ అయినా ఏదైనా సరే, మటన్ అయినా సరే రకరకాలుగా చేస్తూ చేసుకుంటూ ఉంటాము. మరి ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ మసాలాలంతా కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా ఇలాగా కలుపుకొని ఉడికించుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చే విధంగా వేయించేసుకోవాలి, అలాగా ఉడికించుకోవాలి.
చాలా ఈజీ ప్రాసెస్, టెన్షన్ పడే పనే లేదు. వంట రాని వారి కాడ నుంచి బ్యాచిలర్స్ వరకు కూడా ఇలాగా సింపుల్గా చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు టమాటా అయితే ఒక మూడు మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకుందాము. మధ్యలో చూసి కలుపుతూ ఉండాలి, అడుగు పడుతుంది. కొంచెం కొత్తిమీర వేసాము. ఈ టైంలో కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. అలా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మన టమాటా కూడా సాఫ్ట్ అయిపోతుంది. కొత్తిమీర అలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఆ విధంగా. లాస్ట్లో వేసేదానికంటే ముందు ఒకసారి కొత్తిమీర కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. ఇక ఈ మనకి చికెన్లో వాటర్ అంతా కూడా బయటికి వస్తుంది కదా, ఆ టైంలోనే కారం వేసుకుందాము. కారం మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే కేజీకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఈ కారం సరిపోతుంది. కొంచెం కారం ఉంది మేము తీసుకున్న కారం మిరపకాయలు అయితే, అందుకని మీరు మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. కారం వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా ఉడికిపోతుంది, కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుంది చికెన్ అయితే. చూస్తేనే నోరు ఊరిపోతుంది, అంత బాగా ఉందన్నమాట. చపాతీ, రోటీ, పుల్కా, దోశలకు కూడా తినొచ్చు, బగారా రైస్, వైట్ రైస్ తినొచ్చు. చూడండి, మనం ఇప్పుడు ఒక చిన్న టమాటా సైజ్ చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను. ఈ పులుసు పిండి పోయడం వల్ల మనకి ఇంకొంచెం తిక్క గ్రేవీ వస్తుందన్నమాట. చింతపండు కొంచెం పులుసు వేసుకుంటే గోరంత పులుసు బాగుంటుంది. ఈ విషయాన్ని మర్చిపోకండి. అలా వేసుకున్న తర్వాత ఉడికించేసుకోవాలి ఈ విధంగా. మరి ప్రతి ఒక్కరూ కూడా నా వీడియో చూస్తున్నట్లయితే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి నాకు మీరు చేయవలసిన సహాయం వల్ల పెద్ద సహాయం ఏదైనా ఉందంటే నాకు వీడియో ఓపెన్ చేసి ఒక లైక్ ఇవ్వడమేనండి, మీరు వీడియో చూడడమేనండి. మరి ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసాను. వేసుకున్న తర్వాత అలా కలిపేసుకుందాము. మరి హెల్త్ ఇష్యూ ఉందని చెప్పాను కదా, మరి అధైర్యపడకుండా నేను ఇలా వీడియోలు చేసుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ అందించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఈ హార్ట్ ప్రాబ్లం ఉన్న ఉన్నదని కూడా నేను భయపడకుండా నేను వీడియో చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. మీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీ అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకోండి. Thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.